వివాదాస్పద స్వామి నిత్యానంద రెండు రోజుల క్రితం మృతి చెందారనే వార్త ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. నిత్యానంద సోదరి కుమారుడు సుందరేశ్వరన్ పేరుతో ఒక వీడియో చక్కర్లు కొడుతోంది. ఈ వీడియోలో జీవితాంతం హిందూ ధర్మం కోసం నిత్యానంద పోరాటం చేశారని తెలిపారు. అయితే ఇందులో నిజం ఎంత ఉందనేది మాత్రం ఇంకా తెలియాల్సి ఉంది. ఆయన చివరిసారిగా మహాశివరాత్రి రోజున జరిగిన ఆధ్యాత్మిక కార్యక్రమంలో పాల్గొన్నారు. చివరిసారిగా అప్పుడే అందరూ చూస్తారు ఆయన్ని. ఈ వీడియో అప్పట్లో వైరల్ అయింది. అయితే సాంకేతిక లోపాల కారణంగా ఆ ప్రసంగం మధ్యలో అకస్మాత్తుగా నిలిచిపోయింది. అప్పటి నుంచి ఆయన గురించి ఎలాంటి సత్సంగులు నిర్వహించలేదు. ఈ క్రమంలో ఆయన చనిపోయారనే వార్త ఒక్కసారిగా షాక్కి గురిచేస్తోంది. అయితే ఆయన ఎలా చనిపోయారనేది పలు మీడియాలో కథనాలు వస్తూ ఉన్నాయి. కారణం ఏంటనేది మాత్రం ఇంకా చెప్పడం లేదు. ఏప్రిల్ ఒకటి కావడంతో ఫూల్స్ను చేయడానికి ఇలా పుకార్లు పుట్టించారనే అనుమానం కూడా కలుగుతోంది. అయితే కొందరు మాత్రం ఇలాంటివి అలాంటి పుకార్లు ఎందుకు క్రియేట్ చేస్తారంటూ మరికొందరు వాదన. నిత్యానంద స్వామి కన్ను మూశారని కొంతమంది భావిస్తూ ఉన్నారు. తరచూ వివాదాలతోనే వార్తల్లో నిలిచారు నిత్యానంద. తనను తాను ఆధ్యాత్మిక గురువుగా చెప్పుకుంటూ అనేక చట్ట వ్యతిరేక కార్యకలాపాలకు పాల్పడ్డారు. అనేక ఆరోపణలు కూడా వచ్చాయి. ఆయనపై లుకౌట్ నోటీసులు కూడా జారీ అయ్యాయి. కొన్నాళ్లు పరారీలో ఉన్నారు. దేశం విడిచి వెళ్లిపోయిన ఆయన ఈక్వెడార్ ఐలాండ్లో రిపబ్లిక్ ఆఫ్ కైలాస్ను స్థాపించి సంచలనాన్ని క్రియేట్ చేశారు. తమిళనాడులోని తిరువన్నామలైలో జన్మించారు నిత్యానంద. ఆయన అసలు పేరు అరుణాచలం రాజశేఖరన్. సన్యాస సంచారం చేస్తున్న సమయంలో తన పేరును నిత్యానందగా మహావతార్ బాబాజీ మార్చినట్టు కూడా అందరికీ చెప్పుకున్నారు ఆయన. సో తమిళనాడు నుంచి కర్ణాటకకు మకాం మార్చారు. బెంగళూరులోని బిదాడి దగ్గర రెండు వేల మూడులో ధ్యానపీఠం ఏర్పాటు చేశారు. తనకు పన్నెండవ ఏటనే జ్ఞానోదయం అయిందని ప్రచారం చేసుకున్నాడు నిత్యానంద. ప్రవచనాలతో భక్తులను ఆకట్టుకున్నారు. విదేశీయులు సైతం భక్తులుగా మారారు ఆయనకు. దీంతో ఫ్లోరిడాలోని హిందూ యూనివర్సిటీ ఆఫ్ అమెరికాకు చైర్మన్ అయ్యారు కూడా. బ్రహ్మసూత్ర, పతంజలి, యోగసూత్ర, అలాగే శివసూత్ర వంటి అంశాలపై ఉపన్యాసాలు ఇచ్చేవారు నిత్యానంద. ధ్యానపీఠం ద్వారా నలభై ఏడు దేశాల్లో ధార్మిక కార్యక్రమాలు చేశారు. కానీ నటి రంజితతో రాసలీలల వీడియో బయటకు రావడంతో ఆయన పేరు దేశవ్యాప్తంగా సంచలనమైంది. దీనిపై అప్పట్లో మీడియా, ఇంటర్నెట్లో దృశ్యాలు వైరల్ అయ్యాయి. కానీ అందులో తాము శవాసనం సాధన చేస్తున్నామని కప్పిపుచ్చుకునే ప్రయత్నం చేశారు. కానీ దాన్ని ఎవరూ నమ్మలేదు. సంచలనంగా మారిన ఈ కేసులో అరెస్ట్ అయ్యారాయన. తర్వాత కొద్ది రోజులకి బెయిల్పై బయటకు వచ్చారు. ఈ వివాదం తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో ఆయనపై అహ్మదాబాద్లో ఒక కేసు నమోదైంది. మైనర్ బాలికను ఆశ్రమంలో అక్రమంగా నిర్బంధించినట్టు ఆరోపణలు వచ్చాయి. ఈ కేసు బయటకు రావడంతో ఆయన దేశం నుంచి పారిపోయాడు. అయితే కొన్నాళ్లుగా నిత్యానంద కిడ్నీ సంబంధిత సమస్యతో బాధపడుతున్నాడని తెలుస్తోంది. డయాలసిస్ కూడా నిర్వహించినట్టు తెలుస్తోంది. రెండు రోజుల క్రితం ఆయన మరణించారనే వార్తలు అయితే వినిపిస్తూ ఉన్నాయి. నిత్యానంద మరణించారనే వార్తలు వైరల్ అవ్వడంతో ఆయనకు సోషల్ మీడియా వేదికగా సంతాపం, నివాళి అర్పిస్తూ ఉన్నారు చాలామంది.